ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే ఒక్క వంద పంతొమ్మిది అధ్యాయం కీర్తన ఒక్క వంద నలభై ఐదో వచనంలో చూసుకుందాం. దేవుడి వాక్యంను జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ అంటున్నాడు భక్తుడు, యెహోవా హృదయపూర్వకముగా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను. హల్లెలూయా. ఏమంటున్నాడు భక్తుడు? హృదయపూర్వకముగా నేను నీకు మొర్ర పెడుతున్నాను, నీ కట్టడలను నేను గైకొన్నట్లు నాకు ఉత్తరమిమ్ము. హల్లెలూయా. ఏమంటున్నాడు? హృదయపూర్వకంగా మొర్ర పెడుతున్నాను అంటాడు. మరి మనమందరం నిత్యము దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రార్థిస్తున్న మనము ఏ రీతిగా ప్రార్థిస్తున్నాం? మరి హృదయమును దేవుడి సన్నిధిలో కుమ్మరిస్తున్నామా? హృదయమును కుమ్మరించే ముందు పూర్ణ హృదయముతో కదా. ఏమంటున్నాడు ఇక్కడ? నా హృదయపూర్వకముగా అంటున్నాడు. అంటే మనము హృదయపూర్వకంగా మొర్ర పెడుతున్నామా, లేదు అనంటే అలవాటు ఆచారంగా మొరపెడుతున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, మన జీవితాలను, మన ప్రార్థనా స్థితిని పరిశీలించుకున్నట్లయితే ఆ పరిశీలనలో మనకు తెలియపరుస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శిస్తాడు. ఏమని? మనం ఎలా ప్రార్థిస్తున్నాము? హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నామా? హృదయపూర్వకంగా చేసే ప్రార్థన ఏమై ఉంటుందనంటే పశ్చాత్తాపం కలిగి ఉంటుంది. హృదయపూర్వకంగా చేసే ప్రార్థన పాపములను ఒప్పుకోలు చేస్తుంది. హృదయపూర్వకంగా చేసే ప్రార్థన యేసుక్రీస్తు ప్రభుల వారు నీతిమంతుడని ఒప్పింపజేస్తుంది. హృదయపూర్వకంగా చేసే ప్రార్థన దేవుడి మీద సమస్తమైన భారాన్ని వేస్తుంది. కాబట్టి మరి మనం ఎవరి మీద ఎటువంటి భారంని వేస్తున్నాం? ఎటువంటి జీవితంలో మనం ఉన్నాము? ఎటువంటి స్థితిగతుల మధ్య మనం ఉన్నాము? మనం మొర్ర పెట్టేటప్పుడు సగము సగము మొర్ర పెడుతున్నామా? మనం మొర్ర పెట్టేటప్పుడు హృదయపూర్వకంగా మొర్ర పెడుతున్నామా? హృదయపూర్వకంగా ఉన్న అంతరంగములో నుండి మొర్ర పెట్టాలి, అంతరంగములో నుండి వేడుకునాలి ప్రభువును. అందుకే వాక్యం సెలవిస్తుంది, నేను పూర్ణ హృదయముతో నా దేవుడిని నేను నా దేవుడిని యెహోవాను నేను సేవించెదను అని. ఎలాంటి హృదయంతో? పూర్ణమైన హృదయంతో. ఎందుకో తెలుసా? హృదయపూర్వకంగా అప్పచెప్పుడు, హృదయము పూర్వకంగా వేడుకొనడం అని అంటే ఆ హృదయములో ఉండేది యేసుక్రీస్తుల ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆ హృదయాన్ని దేవుడు ఆలయంగా చేసుకొని ఉన్నాడు. ఆ హృదయమును దేవుడు పవిత్రంగా ఉంచాలనుకుంటున్నాడు. అందులో ఆంతర్య పురుషుడు సంచరిస్తుంటాడు, నిలబడి ఉంటాడు. తన వేదికగా హృదయాన్ని మార్చుకొని ఉంటాడు. ఆ వేదిక చేసుకున్న దేవుడు సమస్త కార్యములు, అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేయుటకు ఆయన ఆ హృదయాన్ని సింహాసనంగా ఏర్పరచుకొని ఉంటాడు. కాబట్టి ఆ హృదయమును పూర్వకంగా దేవుని మొర్రపెట్టాలి. ఆ హృదయము నిష్కపటంగా, నిందారహితంగా ఉండాలి. ఎందుకంటే హృదయపూర్వకంగా మొర్ర పెడుతున్నప్పుడు ఆ హృదయంలోనికి వచ్చేవారు, ఆ హృదయంలోకి మనం ఎవరిని ఆహ్వానిస్తున్నామంటే పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానిస్తున్నాం. ఆయన మనకు మన మధ్యలో ఉండి ఆయన శక్తిగల కార్యములు చేయనంటున్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రభువా నా హృదయంలో నీకే స్థానము అని మనం మొర్రపెట్టాలి. ఎందుకో తెలుసా? ఈ హృదయమును దేవుడు ఎందుకు ఆలయంగా చేసుకున్నాడంటే పరిశుద్ధాత్మ దేవునికి శరీరం లేదు కాబట్టి ఆయన మన హృదయాన్ని కోరుకొని ఉన్నాడు. హృదయాన్ని కోరుకోవడమే కాదు, ఆ మన హృదయంలో ఆయన నివాసం ఉంటూ మనల్ని తన చేతుల మీదుగా ఊరేగించాలని చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు భక్తుడు, హృదయపూర్వకంగా నేను మొర్రపెట్టి ఉన్నాను, నీ కట్టడలను అనుసరించున్నట్లు నాకేమంటున్నాడు ఇక్కడ అంటే, నీ కట్టడలు నేను గైకొన్నట్లు నాకు ఉత్తరమేమో. ఏందట? దేవుడి ఆజ్ఞలు, కట్టడలు, అవి ఆయన వినున్నట్లు ఆయనకు సెలవిమ్మంటున్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనము హృదయపూర్వకంగా చేసే మొరను, మనం హృదయపూర్వకంగా పెట్టే మొరను మన విషయాలకు, మన కుటుంబ విషయాలకు, మన బిడ్డల కొరకు, మనకు కావలసిన అవసరత, అక్కరత కొరకు మొరపెడుతున్నామేమో. కానీ భక్తుడు అంటున్నాడు, నేను గైకొన్నట్లు ఏంటివి? నీ ఆజ్ఞలను నేను గైకొన్నట్లు అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నీ కట్టడలను నేను గైకొన్నట్లు అంటున్నాడు కదా. అంటే ఒక వాక్యం బైబిల్ సెలవిస్తుంది, వారు కట్టులేక తిరుగుతున్నారని కదా. మనం కూడా లోకానుసారంగా అంటాం, కట్టలేని పిల్లలు వారు అని అంటాం కదా. ఎందుకంటాం? వారు ఒక చోట స్థిమితంగా ఉండరు, ఒక విషయంలో జీవించరు, మంచి పద్ధతిలో బ్రతకరు. వారు విచ్చలవిడిగా జీవిస్తూ నానా రకాల దారులు, ఏడు మార్గములు ఎన్నుకొని విచ్చలవిడిగా తిరుగుతారు. అటువంటి వారిని, అటువంటి పిల్లల్ని చూసి ఏమంటారు? పెద్దవారైనా ఇతరులైనా ఇరుగు పొరుగు వారైనా కట్టడి లేదు పిల్లలకు, ఏమన్నా కట్టడులు ఉన్నారా అని అంటారు. చెడిపోతారు అటువంటి వారు కదా. కాబట్టి చెడిపోతారు, పడిపోతారు, వారు దుర్నీతి సాంగత్యంలో ఉంటారు. అటువంటి వారు జీవిస్తుంటారు, లోకంలో ఉంటారు. అదే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను నీ కట్టడలను గైకొన్నట్టు నాకు ఉత్తరమేమో అని. దేవుని కట్టడలు, ఆజ్ఞలు, ధర్మ విధులు ఎంతో శ్రేష్టమైనవి ఉంటున్నాయి. ఆయన ధర్మశాస్త్ర గ్రంథంలో ఇచ్చినవి పది ఆజ్ఞలు కదా. మనము నూతన నిబంధనలో ఇచ్చినవి రెండు ఆజ్ఞలు. నిన్ను వారి నీ పొరుగు వారిని ప్రేమించుము, దేవుణ్ణి ప్రేమించుమని సెలవిస్తున్నది కదా. అదే రీతి నీ పూర్ణ హృదయముతో నీ దేవుడిని యెహోవాను సేవింపవలెను అని కదా. ఒకసారి చూసుకుందాం. ఇక్కడ కట్టడలను అడుగుతున్నాడు భక్తుడు, ఆయన కట్టడలను అనుసరించాలని. ఆయన కట్టడలు నేను అనుస ప్రభువా నీవు నాకు ఉత్తరమేమో, ఏమని? నీ కట్టడలు నేను అనుసరించినట్లు ఉత్తరమేమో. దేవుడు పలికి ఈ కట్టడల మార్గంలో నడిపిస్తే నేను నడుస్తానంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని అంతగా ఆ భక్తుడు ప్రేమిస్తున్నాడు. హృదయానుసారుడుగా దేవుడు ఆ భక్తుని ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే, నిత్యము ఆ భక్తుడు దేవుడి సన్నిధిలో దేవుణ్ణి వేడుకున్నాడు, దేవుడి మీద భారం వేశాడు. అంధకారంలో ఉండి కూడా నేను వెలుగులో ఉన్నాను, నా దేవుడే నాకు తోడు అనుకుని విశ్వసించాడు ఆ భక్తుడు కదా. ఆ భక్తుడు బండసందులలో ఉన్నను దేవుడే నాకు ఆశ్రయమని దేవుని మాత్రమే ఆశ్రయించుకున్నాడు. తరమబడుతున్నప్పుడు కూడా ఆ భక్తుడు దేవుడి సన్నిధిలోని స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించాడు. ఎందుకు? హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆయన నివాస స్థలంగా చేసుకొని ఉన్నాడు. దేవుడి ఆయనకు కొండగా, కోటగా, దుర్గంగా ఆయన చేసుకొని ఉన్నాడు. దేవుడు ఆయన బల ఆయనను బలవంతుడుగా చే దేవు ఆ భక్తుడే దా దేవుడు దేవుణ్ణి బలవంతుడుగా చేసుకొని ఉన్నాడు. దేవుణ్ణి ఒక బలమైన సైన్యంగా చూశాడు. దేవుణ్ణి ఉన్నత స్థితిలో ఉన్నాడని చూశాడు. ఆయన స్థితిగతిని చూడలేడు, కానీ దేవునిని ఉన్నతంగా ఆయన చూసి ఉన్నాడు. మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, మన స్థితి మన గతి ఏమై ఉంటుంది? మనము దేవుడి ఆజ్ఞలు మనకు అనుసరి అనుగ్రహించినప్పుడు వాటిని అనుసరిస్తున్నామా అనుసరిస్తున్నామా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడు అంటున్నాడు, గైకొన్నట్లు నాకు ఉత్తరమేమో అని, నేను వినున్నట్లు నాకు సెలవివ్వు, నాకు సెలవివ్వు ప్రభువా, నీ ఆజ్ఞలు నీ కట్టడలు నేను వినాలి, నాకు సెలవివ్వని తపన పడుతున్నాడు. హృదయము దేని కొరకు తపన పడుతున్నది? మన హృదయము దేని కొరకు? మన శరీరాశల కొరక, కుటుంబ కోరికల కొరక, బిడ్డల జీవితాల కొరకు కావచ్చు. కానీ అక్కడ భక్తుడు ఆయన కట్టడల, దేవుని కట్టడల కొరకు అతను వేగిర పడుతున్నాడు. హృదయమును దేవుడి సన్నిధిలో కుమ్మరిస్తూ హృదయపూర్వకంగా వేడుకుంటూ అంటున్నాడు, నీ కట్టడలు నేను వింటాను, నీ ఆజ్ఞలు నేను గైకుంటాను ప్రభు అంటాడు. ఇంకో చోట అంటాడు, శ్రమను ఉంటే నాకు మేలాయన, ఎందుకో తెలుసా, నీ ఆజ్ఞలు నేను గైకొని ఉన్నాను. శ్రమ కలగక ముందు నేను కట్టులేక తిరిగి తిని, కానీ శ్రమ కలిగిన తర్వాత నేను నీ మార్గంలో నడుచుచున్నాను ప్రభు అంటాడు. అంటే ఒక మార్గము దొరికింది ఆయనకు, ఆ మార్గంలో ఉండాలి. ఆ మార్గంలో ఉన్నది శ్రేష్టత, ఆ మార్గంలో ఉన్నది పవిత్రత, ఆ మార్గంలో ఉన్నది పరిశుద్ధత, ఆ మార్గంలో ఉన్నది నీతి, సత్యము, యథార్థత, మంచితనము, మేలు ఉన్నది. కాబట్టి రక్షణ ఉంది, క్షేమం ఉంది, నిత్య జీవం ఉంది. కాబట్టి ఆ మార్గంను ఎన్నుకున్నాడు భక్తుడు. ఆ మార్గంలో నిలవాలనుకుంటున్నాడు. ఆ మార్గంలో ఉన్న కట్టడలన్నీ నేను అనుసరించాలనుకుంటున్నాడు భక్తుడు. అందుకని దేవుని బ్రతిమలాడుకుంటున్నాడు, నాకు నీ కట్టడలు గైకొన్నట్టు నాకు ఉత్తరం ఇయ్యి ప్రభువా, నీ కట్టడలు అనుసరించినట్టు నాకు సహాయము చేయి ప్రభువా అంటున్నాడు బాబు భక్తుడు కదా. ఒక్కసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే భక్తుడు అన్న విధంగా మనము దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నామా? దేవుడి సన్నిధిలో ఏ విధంగా మనం ఉంటున్నాం దేవుడి భక్ అని ప్రభు సన్నిధిలో మనం కూడా ప్రభువుని వేడుకొనాలి. వేడుకొని హృదయపూర్వకంగా మనము దేవుడి సన్నిధిలో వేడుకొని ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. ఏ విధంగా జీవించాలి ప్రభువా, ఏ విధంగా బ్రతకాలి, నీ చిత్తం ఏమైంది మా విషయంలో అని దేవుడి సన్నిధిలో కనిపెట్టాలి. కనిపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మనం అడుగుతున్నది జీవం గల దేవుణ్ణి, మనం అడుగుతున్నది జాలి, దయ, కనికరం కలిగిన దేవుణ్ణి. మనల్ని మనుషులలో నుండి తన రక్తం చేత కొనుక్కున్న ప్రజలము మనము. ఎందరో జనాంగం నశించిపోతున్నను, ఎన్నో జాతుల వారు కృషించిపోతున్నను, దేవుడు మనల్ని మాత్రమే ఎన్నుకున్నాడు, ప్రేమించి పిలుచుకున్నాడు. మన మాట వింటున్నాడు ఆయన, మన మొర వినాలని అనుకుంటున్నాడు. ఖచ్చితంగా ఆయన మనకు ఉత్తరమిస్తాడు. కాబట్టి ఇటు మాటలను మనము హృదయంలో ధ్యానించుకొని ఈ కట్టడలు మనం అనుసరించినట్లు, ఈ వాక్యదానంలో ఉండి ప్రార్థించినట్లు ప్రభు మన ఎడల కృప దయచేయునుగాక. ఇటు వాక్యం మన ఆత్మనితం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Please subscribe, like, share. Amen.